హాయ్ అండి, ఈరోజు నేను క్యారెట్ హల్వా మనం ఇంట్లోనే ఎలా ఈజీగా తక్కువ టైంలో చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం 1 kg carrots తీసుకొని దాన్ని వాష్ చేసి చక్కగా ఇలా అన్నీ పీల్ చేసి పెట్టుకోవాలండి. పీల్ చేసిన క్యారెట్స్ని ఇలా నేనైతే తురుము పెట్టుకోవాలి. నా దగ్గర జారు ఉంది, మాస్టర్ షెఫ్ జారు, దానిలో వేసేసాను. జస్ట్ 1 సెకండ్లో మొత్తం అయిపోయిందండి. 1 kg carrots తురిమేసింది, చూసారా ఎలా వచ్చేసిందో. అప్పుడు మనం ఈ క్యారెట్ తురుము అంతా ఒక బౌల్లో తీసుకోవాలి. దీన్ని చేయడానికి మనకు ముందుగా కొన్ని కాజు, యాలుక్కాయ పొడి, బాదం పలుకులు, ఒక 200 గ్రామ్స్ షుగర్, ఒక కప్పు మిల్క్ కావాలి, Milkmaid కూడా కావాలండి. తర్వాత మనం ఒక బాండి పెట్టుకొని దానిలో ఫస్ట్ గీ వేసుకుని తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మనం వేపి పక్కన పెట్టుకోవాలి. మనం ఏమేమి వేయాలో అన్నీ కూడా. ఆ తర్వాత ఆ ఉన్న నెయ్యిలోనే మనకి తురుము పెట్టుకున్న ఈ క్యారెట్ అంతా కూడా దానిలో వేసేసి బాగా మనము తిప్పుతూ ఉండాలండి. కొంచెం కలపాలి. మనం ఉన్న గీ అంతా కూడా దానిలోది మనకి అబ్జర్వ్ అయ్యేలాగా క్యారెట్కి మనం కలుపుతూ ఉండాలి. ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక స్లో ఫ్లేమ్లోనే చేయాలి. 2 మినిట్స్ మనం మూత పెట్టాలి. ఇలా 2 మినిట్స్ తర్వాత 2 to 5 minutes మూత పెట్టిన తర్వాత దానిలో ఉన్న వాటర్తో అది బాగా కుక్ అవుతుందండి. చూసారు కదా. ఆ నెక్స్ట్ మనము ఒక కప్పు మిల్క్తో నేను ఇది ఒక హాఫ్ ప్యాకెట్ వేసాను. ఈ మిల్క్తో మనము దాన్ని మొత్తం కూడా మళ్ళీ మిక్స్ చేయాలి. చూసుకుంటూ ఉండాలండి మనము మిల్క్ మొత్తము సరిపోయిందా లేదా అని. అవసరమైతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు తర్వాత కూడా. సో ఇదంతా కూడా క్యారెట్స్ అంతా కూడా ఈ మిల్క్లో మనకి బాయిల్ అవ్వాలి మెత్తగా. సో ఇలా బాయిల్ అయిపోయినాక చూసుకొని మనం కొంచెం మ్యాష్ చేసేయాలి దాన్ని. గంటతో కుదిరితే గంటతో చేయొచ్చు, లేదంటే ఇలా మొత్తం మ్యాష్ చేసిన తర్వాత పాలన్నీ కూడా అబ్జర్వ్ చేశాక 200 గ్రామ్స్ షుగర్ని దానిలో వేసి దాన్ని మళ్ళీ మనం తిప్పుకోవాలి. తిప్పిన తర్వాత ఈ షుగర్ అంతా కూడా అబ్జర్వ్ అయిందో లేదో చూసుకొని మొత్తం దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఇలాచీ పౌడర్ వేసి మళ్ళీ ఇంకొకసారి దాన్ని మిక్స్ చేయాలి. తర్వాత ఇంతేనండి. ఇంకా లాస్ట్లో మనం డ్రై ఫ్రూట్స్తో దాన్ని గార్నిష్ చేసుకుంటే క్యారెట్ హల్వా రెడీ అవుతుంది. కావాలంటే మన దగ్గర Milkmaid ఉంటే అది కూడా వేసుకోవచ్చు అండి. ఇది కొంచెం టేస్ట్ని ఇంకొంచెం ఎన్హాన్స్ చేస్తుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe my channel. ఇలా మనం ఇంట్లో చేసిన క్యారెట్ హల్వా అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే పిల్లలకు కూడా ఇష్టంగా తింటారండి. Bye, have a nice day.